అందమంత ఆణిముత్యం, దండమంత నెలతారు పరువం. అందమంత ఆణిముత్యం, దండమంత నెలతారు పరువం. మగలు చూస్తే ఆ మధ్యాహ్న గర్వం, మగలు చూస్తే ఆ మధ్యాహ్న. ఫకీర్. అబ్బా, ఈ పిల్ల సుభానల్లా, మజా అల్లా. ఏమండి, ఏంటలా శిలాస్తంభాన్ని పోయాడు? ఏదో అయ్యిందా? ఇక్కడేనా? ఓకే. నీవు నాకు రాజా, మరి నేను నీకు రోజా. నీవు నాకు రాజా, మరి నేను నీకు రోజా. ఆవగింతకు కౌగిలింతరే, నీ తంతు నాకు లేదా? నీవు నీకు నాకు చెలగాటరా, నీ కౌగిలి నాకు కోటరా. నీకు నాకు చెలగాటరా, నీ కౌగిలి నాకు కోటరా. ఆగు, ఆగు. నీవు నేను పిల్లలురా. అబ్బా పకే, నీవు నాకు రాజా, నీవు నాకు రాజా, మరి నేను నీకు ఛీ! పకీర్, ఇలా చూడు, నిన్నే పిలుస్తున్నా పకీర్. పిలిచింది అందాల బాల, నేను వలచింది మందార మాల. పిలిచింది అందాల పకీర్, నిన్నే పిలిచింది అందాల బాల, వలచింది మందార మాల. జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని చెలియను నేను. జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని చెలియను నేను. మదిలో నిన్నే కలగన్నారా, మదిలో నిన్నే కలగన్నా. అందాన్ని అందుకోరా. పాదుషా వారు ఈరోజు ఎంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు
అవును.
ఎందుకో నాకు తెలుసులే.
ఏమిటి తెలుసు పులుసు?
ఆ పులుసు ఎక్కువయ్యే రసం కోసం ఎక్కడెక్కడో దేవుని ఆడుతున్నావని నాకు తెలుసులే.
సంగు, ఈ ఫకీరును తెలుసుకోవటానికి నీకే కాదు, బ్రహ్మదేవుడికైనా నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మకైనా సరికాదు. ఎరుగుదవా?
అంత రహస్యమా?
అక్షరాల
ఈ సంగు తెలియని రహస్యమా?
సంగు, ఈ ఫకీరుని తెలుసుకోవటానికి నీవేమన్నా స్వర్గం నుండి దిగి వచ్చిన రంభవా, ఊర్వశివా, తిలోత్తమవే?
ఏ వాళ్ళు నాకంటే అందగత్తెలా, నాకంటే పొడి చేస్తారా?
నే ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం అంటే నేను నీ నాట్యం కోసం దొంగిలింపబడ్డ కీలుబొమ్మనన్నమాట.
అంతేకాదు సంగు, ఆ బొమ్మకు రంగు కూడా చాలా వరకు మాసిపోయింది. ఇక ఆ బొమ్మతో అట్టే కాలం ఆడుకోలేనేమో సంగు, ఆడుకోలేనేమో.
ఫకీర్, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
కనిపించడం లేదు. నేను మానవును రాక్షసును ఎవరనుకుని నాతో ఇంతకాలం కాపురం పెట్టావు? చూడు నా మాయమందిరం. నేను మానవ రూప రాక్షసుని, కానీ నీ కార్యక్రమం
మాయల మారి నీ బ్రతుకు నాట్యం ఒకటి, నాటకం ఒకటి. చచ్చిన వాడిలా బూడిదలో పడి దొల్లక నాట్యం అంటే నాట్యము
సంగు, ఈ ఫకీరు నీ కళ్ళకు ఒక నవ మన్మధులా కనిపించాడు కదూ.
కాదు. రక్షించే దిక్కు లేక నువ్వు వాడమన్నప్పుడు ఆడాను, పాడమన్నప్పుడు పాడాను. కానీ నీ భయంకరాకారం చూచి ఏ ఆడదాని హృదయం కరుగుతుంది? ఎన్నటికీ కరగదు. అయినా కాగితం ఎన్ని దినములు ఈ కోకిలకు సహవాసము? కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన, కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన, పొరలు తుండెడు నీకేల మరులు గిరులు, కోకిలమ్మను మోహించే కోసరి కోసరి, కోకిలమ్మను మోహించి కోసరి కోసరి, కాకిలమి ఎన్ప పిలువా సిగ్గా శరంభా. ఆ ఆ ఆ ఆ.
సంగు, నువ్వు కోకినవి, నేను కాకినన్నమాట.
అవునన్నమాట.
కైపెక్కిన నా పెదాలు గులాబీ బుగ్గ లాంటి నీ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నప్పుడు కూడా నేను నీకు కాకిలాగా కనిపించానా?
చిచి,
అది ఇంతవరకు తెలియదా?
తెలిసిన చేయగలిగింది లేక నా జీవితంలో ఒక దాసర పాముకు ధార పోశాను.
సంగో, నీ శరీరం నీ దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఈ ఫకీరుని ఎదిరించిన దౌర్భాగ్యుల జీవితాలు చూస్తున్నావు కదా. ఈ ఫకీరు చిటికిన వేల కదిలినంతనే తై తక్కలాడాలి సంగో, తై తక్కలాడాలి. ప్రపంచమంతా నా కనుసూపు మేరలో బూడిద సంగో, బూడిద. హే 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 హే.
రాక్షసుడా, ఇక నీతో ఒక్క క్షణము కూడా బ్రతకలేను సుమా. ఇదివరకులాగా నీ మాయాధికారము నా మీద చెలాయించలేవు సుమా.
సంగు, నన్ను జయించడానికి ఏదన్నా మంత్రశక్తి కాదు తంత్రశక్తి సంపాదించావటే.
ముమ్మాటికి
ఏ
సంగు కావలనన్న ఈ క్షణమునందే. ఈ సంగు
ఏ
కావలెనన్న ఈ క్షణమునందే. నీ బ్రతికే ఇట్టి నిమిషాన నేలకు నీ బ్రతుక ఇట్టి నిమిషాన నేలకు మంగళము పాడగలదు సమ్మా.
ఏ సంగు,
ఇదేలా వెండి డంబాలతో విర్రవీగదోయి. ఆ ఆ ఆ ఆ
సంగు, నా బ్రతుకుకు మంగళం పాడగలిగిన వాడు ఇక పుట్టడు, పుట్టడు పోడు. ఈ ఫకీరుని ఎదిరించబోకు, చెడిపోగలవు సంగు, చెడిపోగలవు.
చెడిపోగలనా పకీర్?
ఆ ఆ ఆ ఆ
పకీర్, పకీర్, నీ ప్రాణ రహస్యం నాతో చెప్పిన సంగతి మరిచిపోయావా?
ఆ ఆ సంగు.
జాగ్రత్త పకీర్, నా మాట విను పకీర్. భువనమోహన భువనమోహన రమణీయ మూర్తి సంగునద్యాచే చేతులు చాపెదేని తీయ తీయని
ఆ
పకే తీయ తీయని కౌగిలి తేనెలోందో హాయి హాయి బుజ్జి హాయి పూల లాడే మగలను
ఏ
తోసేస్తున్నారు. రమ్మోయి ప్రియుడా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
స.
ఓ రసపిపాసే కళావిలాసే ఆ వచ్చాను రా ఆహా, వచ్చానురా దివి నుండి భువికి, వచ్చానురా, వచ్చానురా దివి నుండి భువికి, వచ్చానురా దిగి వచ్చానురా, వచ్చానురా. సరసుడవని సురలోక రసికుడవని, సురలోక రసికుడవని, అణువులోన అణువణువులోన అణువులోన అణువణువులోన నీ సాటి ఎవరు లేనే లేరు, నీ సాటి ఎవరు లేనే లేరు. వచ్చాను వచ్చానురా, దిగి వచ్చానురా, వచ్చానురా. వచ్చారా, ఓహో వచ్చారా, ఓహో వచ్చానురా చూడు అందగాడ.
సంగు,
ఓయ్ ఎదురుతామన్నా
మల్లెపూలు వాసనకు పనికిరావే, చెత్త కుప్పలుగా పనికొస్తాయి.
అలాగా? ఆహా,
నువ్వు ఒకప్పుడు అందాల భామవి, చందమామవి, చంద్రుడ బింబానివి. ఆ బింబానికి గర్వం అనే గ్రహణం పట్టింది. ఇంతకు నీ గర్వానికి కారణం నీ లావణ్యం అన్నమాట.
అవునన్నమాట.
పిచ్చిదానా, ఇన్ని నాళ్ళు నిన్ను నా పాద దాసిగానే చూశాను కానీ నీ అందానికి ముగ్ధునై కాదు. ఈ పకీరు తలుసుకుంటే క్షణంలో లక్షలాది అందగత్తెలు అంశంలో తారసపడతారు. చూపించమన్నావా నీకంటే కోటి మడుగులు సౌందర్యవతిని?
చూపించు, నాకంటే అందగత్తెని, నాకంటే కులుకులాడిని.
కాపాలి. ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో ఒక అందగత్తెని చూపించు.
ఆహా, ఏమి ఈ సుందర వయో లావణ్యము! నిజముగా స్వర్గము నుండి దిగి వచ్చిన రంభయ, ఊర్వశయ, తిలోత్తమయ, పంచము విలుగాని మన్మతి మన్మథ. ఆహా, ఈమెను పొందని జన్మ నాకెందులకు? మతి భ్రమించలేదు కదా. ఎవరి సోన సుందరి?
కార్యవర్ధిరాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
ఆ బాలనాగమ్మ, బాలనాగమ్మ, బాలనాగ బాలనాగ బా బాల బా. మహాప్రతివ్రత, మహాప్రతివ్రత. ప్రతివ్రత అన్న పదం నా నిఘంటువులో లేదు. సంగు, సరైన సరస్సుడు దొరకనంత కాలము ప్రతి ఆడది ఒక ప్రతివ్రతమే కదా. పక్కింటి వాని భార్యని ఎదురింటి వాడు లేపుకోపోతే వాడు ముఖం ఎలా ఉందో నీ ముఖం ఎలా ఉంది. నీకంటే అందగత్తి లేదని, సొంసలాడు లేదని ఇప్పుడు దాకా విర్రవీగావు కదూ. ఈ పకీరు తలుసుకుంటే ఈ క్షణమే బాలనాగమ్మను కుక్కలు చేసి తీసుకురమ్మన్నావా?
తెస్తావా పక్కే? ఆమెను తీసుకుని వస్తావా? చిక్కావు లేరా చక్కని వాడా, చిన్నారి చేతికి నీవు చిలకలాగా. చిక్కావు లేరా చక్కని వాడా, చిన్నారి చేతికి నీవు చిలకలాగా, చిలకలాగా, చిలకలాగా. పకే, కైపు కూతల కోయకు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. కార్యవర్ధిరాజు భువనైక వీరుడు. నీ తలకాయ ఉందే, నీ తలకాయ పుచ్చకాయలాగా.
మొయ్యూరు పిరికి గొడ్డ. ఈ ఫకీరు తాగత నీకు ఇంకా తెలియదే. ప్రపంచంలో ఉన్న సూర్యులందరూ నాపై ఒక్కసారి శూలాలు విసిరిన, ప్రపంచంలో ఉన్న విలుకాళ్ళందరూ నాపై ఒక్కసారి విల్లు పెట్టిన నా వెంట నా శరీరము కందిపోదు. అయినా సంగు, కార్యసూర్యుడు మృత్యువుకు భయపడడే. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడు?
ఏం చేశాడు?
ఎక్కిన కొమ్మ ఎక్కకుండా 16,000 మంది గోపురం చూపించాడు. అవునా?
అది ద్వాపరయుగం, అతడు భగవంతుడు.
ఇది కలియుగం. నేను భక్తుణ్ణి. అన్ని యుగాల్లో కల్లా కలియుగం ప్రసిద్ధమైనది. అటువంటి కలియుగంలో పుట్టాను. కొన్ని కోట్ల శక్తికి నేతనయ్యాను. నీలాంటి అందగత్తెలను 1600 మంది నా రుచి చూడకపోతే ఈ ఫకీరు గడ్డమునికి అర్థమేముందా సంఘం?
ఫకీర్, నా మాట విను. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయ మంత్రాలు దమ్మిడికి కూడా పనికిరావు. లేనిపోని కోరికలకు చేతులు చాపావా సర్వనాశనం అయిపోతావు. జాగ్రత్త.
ఏడిశావు నీకిష్టం లేకపోతే ఒక మూల పడేయడం. నా ప్రేసి బాలనాగమ్మకు ఊడిగము చేయి, ఏమంటావు?
విశ్వాసఘాతకుడా, నమ్మిన ఆడదాన్ని తడిబట్ట కప్పి ఇలా గొంతుకొస్తావా? నీవు నిజంగా ప్రేమించావని నా మనసు తనము నీకు కనిపించాని ఇలా ఏరు దాటి తప్పు తగలబడతావనుకోలేదు.
ఏరు దాటి తెప్ప తగలవేస్తానని అనుకోలేదు కదా సంగు. సరే, ఈ మాటకు అర్థం చెప్పవే. పాత చెప్పుల్ని, పాత చెప్పుల్ని ఎన్నాళ్ళు తొడగమంటావే సంగు?
నన్ను నీ పాత చెప్పు కింద జమ కట్టావన్నమాట.
అక్షరాల
ధర్మమా ఇది నీకు?
ఎక్కడ నువ్వే ధర్మధర్మలో ఎవరు ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీ కోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయం.
ఏ ఏడు కొండల కొండ మీద గుండు కొరికించుకున్న సన్యాసిని కాదు, అందులో నువ్వు ఒకటివి. ఎందరు కారున్నారో నా సంగు
దుర్మార్గుడా
అని తోడిగా చెప్పాను. సంగు, నా దృష్టిలో పడకపోరవు, నీవు కూడా ఒక ప్రతివతమే కదా.
పకీర్, నా మాట విను. ఆ మహాపతివ్రతను కోరి నీ నెత్తిన నువ్వే చెత్త వేసుకుంటున్నావు, కొరివితో తలగొక్కుంటున్నావు. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నీ మురిసి పోయే బావా. అందమైన బాబా, చందమామ లాంటి బాబా, అందమైన బాబా, చందమామ లాంటి బాబా, అందమైన బాబా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది. బాబా
ఓహో సంగు,
ఓయ్
నీవిక నాకు కనిపించకు.
పకీర్, నా మాట విను, నా మాట విను పకీర్, పకీర్.
పో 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 పో.
ఫకీర్ రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంట ఉంటానురా. నిన్ను వీడి పోలేనురా. రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నిన్ను వీడి పోలేనురా. రాజా రాజా నీ ముందు నే నిలిచిన నిన్ను చేరుకోలేనురా. ఏ చోట నీవున్నా నీ కోసమే నేనురా. మరు జన్మలోనైనా నీ దాననవుతానురా, నీ దాననవుతానురా. ఈ బంధము అనుబంధము కడలేని కదరాదురా, కడలేని కదరాదురా. రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా నీ వెంటే ఉంటానురా. నిన్ను వీడి పోలేనురా రాజా.